Welcome to C B R.
ప్రపంచంలో శాంతిపూర్వక మానవ సమాజాన్ని నెలకొల్పేందుకు తన జీవితాన్ని అంకితం చేసిన కారణజన్ముడు మహమ్మద్ ప్రవక్త అని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం మిలాద్ ఉన్ నబీ పండుగను పురస్కరించుకుని ఎమ్మెల్యేను ముస్లిం మైనార్టీలు శాలువాలు కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్న ముస్లిం సోదరులకు మిలాద్ ఉన్ నబీ శుభాకాంక్షలు తెలిపారు. మహమ్మద్ ప్రవక్త జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని సన్మార్గంలో నడుస్తూ ఆయన బోధనలను సార్థకం చేయాలని సూచించారు. శాంతి, సోదరభావం, కరుణ, ధర్మబద్ధ జీవనాన్ని బోధించిన మహమ్మద్ ప్రవక్త పుట్టిన అత్యంత పవిత్రమైన రోజుని భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని ఆ దిశగా మనమందరం కృషి చేద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ నాయకులు కె.ఎండి. ఫారూక్, నవాజ్, హుస్సేన్ సాబ్, నజీర్, ఇషాక్, కలీముల్లా, అల్తాఫ్ తదితరులు పాల్గొన్నారు.
ముందర
वो रमजान का आया सर।
हम्म
अब जामा मस्जिद कमिटी क्या बोले मकसद है, रमजान आया दुकान फोड़े तो हमें कई दफ़ा टाइट होता बोले।
हम्म
अब उसके जी हमें स्टार्ट कर रहा था साहेबा का आप मारू मारू गए सोलह लाख दिए, लेकिन कोड आया सर साथ ही कोड आने से सोलह लाख रुपए रुक गए सर मस्जिद के।
हम्म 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 हाँ, अच्छा, हाँ,
वो सोलह लाख रुपए आप मंजूर कराए तो जरा मस्जिद का भी जरा डेवलपमेंट है सर, आपके हया में जरा वही करे तो जरा अच्छा रहता सर।
सवाल है, बात करेंगे। और एक बार మైనారిటీ एक డెవలప్మెంటల్ మీటింగ్ రఖేంగే.
एक टाइम रखो जरा तुम्हें
एक थोड़ा మన డేట్ అది ఇరవై ఉంది, కూర్చొని ఇచ్చేద్దాం.
వాళ్ళకి ఆల్రెడీ షాదిఖానా వాళ్ళకి సార్ స్థలం ఇచ్చేసినాము, ఇరవై ఐదు చెప్పిండ్రు మీరు, నలభై తీసుకున్నారు వాళ్ళు, ఖాళీ చేయాలి అది.
అవును, Twenty one, twenty two, twenty four. ట్వంటీ ఆఫీస్లో మైనారిటీ ఇప్పుడు వెల్ఫేర్ ఆఫీసర్స్ అందరు రమ్మని మార్నింగ్ చేద్దాం.
మార్నింగే సార్, నమాజ్
ఉమ్. ఉదయం ఆ, పది గంటలకు పెట్టేసుకుందాం.
పది గంటలకు పెట్టేస్తాం సార్.
పెట్టుకుని అందరిని ఒకసారి కూర్చొని కరెక్ట్గా మనం ఏమనుకుంటాం ఏం కదా. తర్వాత ఫరూక్ గారితో మాట్లాడినా అదే రోజు డిసైడ్ చేసి ఒకరోజు మనం ఎమ్మెనూరుకు మినిస్టర్ గారిని ఇన్వైట్ చేసి మైనారిటీ ఇది కూడా పెడదాం. తర్వాత వక్ఫ్ బోర్డు కూడా మాట్లాడాను, కొంచెం మనం ఏం చేయాలో దానికి అందరికీ కూడా ఇచ్చేద్దాం. రెండు రేపు ఇరవై ఇరవై ఒకటో తేదీ ఇచ్చేద్దాం.
అది ఆర్ఎన్బి ఆర్ఎన్బి వాళ్ళకి ఆర్ఎన్బి వాళ్ళకి పీడబ్ల్యూ ఆర్ఎన్.
సోదరులందరికీ కూడా మిలాదున్నబి శుభాకాంక్షలు. సోదర సోదరీమణులందరికీ ముఖ్యంగా ఈరోజు మహమ్మద్ ప్రవక్త ఏదైతే వారి జననం మరియు వారు అంతర్లీనం అవ్వడం ఈ పవిత్రమైన రోజే జరిగింది. వారి యొక్క సందేశాన్ని ఏదైతే రాష్ట్ర ప్రజలకు, అదే రకం మా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా వారి బాటలో నడిచే విధంగా మహమ్మద్ ప్రవక్త ఎవరైతే పెద్దలు ఉన్నారో వారు చూపించినటువంటి మార్గాన్ని అందరూ అనుసరించే విధంగా ఎప్పుడు కూడా మత సామరస్యానికి ఎమ్మిగనూరు నియోజకవర్గం చాలా గొప్ప స్థానంగా ఉంది. హిందువులు కానీ, ముస్లింలు కానీ, అన్ని కులస్తులు, అన్ని మతస్థులు, క్రైస్తవులు కానీ ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా బ్రహ్మాండంగా కలిసిమెలిసి జరుపుకునేటువంటి మంచి ఆనవాయితీ ఉన్నటువంటి మా నియోజకవర్గంలో ఈరోజు మిలాదున్ నబీని మైనారిటీ సోదరుల మధ్యలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
శుక్రియా సార్.